చేసే పని ఏంటంటే ఒక యూనిటీ కావాలా. యూనిటీ రోజు అందరికి పనులు ఉంటాయి, కుదరదు. మీలో ఒక యూనిటీగా సొసైటీ ఏర్పాటు చేసుకోండి. ఆ సొసైటీ ద్వారా మనం కోర్టుకు వెళ్ళటం కానీ, స్థానిక ఎమ్మెల్యే కలవడానికి కానీ, ఎడ్యుకేషన్ వాళ్ళు అట్లా సొసైటీ అనుకో మొత్తం మీద వెళ్ళొచ్చు మనం. ఇప్పుడు లేదనుకో, ఇప్పుడు ఈ నేను 13 మందికి వచ్చింది, ఆ 13 మందికి వెళ్ళాలా. ఇప్పుడు మొన్న మనకి ఎగస్ పార్టీకి వెళ్ళటమే కదా, నీకు ఎవరు నోటీస్ ఇస్తారు వాడి మీద వెళ్ళాలా, అప్పుడు దాకా వెయిట్ చేయాలా, అదో పద్ధతి. లేదు అంటే మన మీలో సొసైటీ కావాలా, సొసైటీ ఫామ్ చేసుకోండి. అసలు 30 ఏళ్ళ నుంచి కూడా సొసైటీ ఫామ్ చేయకపోవడం ఒక మైనస్ మీకు. మీలో ఎవరో సెలెక్ట్ చేసుకొని అది చేయండి ముందర, నా సలహా అది. అప్పుడు మనం యుద్ధం చేయమల్లా మార్కెట్ వాల్యూ కట్టమంది, గవర్నమెంట్ రేటు కట్టి రైల్వేకి డబ్బులు ఇవ్వమంది. దాన్ని అంటే ఒక లీడర్ ఏం చేశాడు, ఏం కాదు మనం రైల్వే మీద ఫైట్ చేద్దాం. ఇవాళ ఖైదీ 2 లక్షలకి వెళ్ళిపోయింది మార్కెట్ రేట్. అట్లా కొన్ని సంఘటనలు జరుగుతుంటాయి. ఇది సుప్రీంకోర్టు దాకా వెళ్ళొచ్చు మనం ఇక్కడి నుంచి, ఒక 20 ఏళ్ళు పట్టింది. అప్పుడు సంగతి అప్పుడు అనేది పక్కన. లేదు మన వాళ్ళు మిత్రులు చెప్పినట్టుగా ఏ ఎవరు వాడు అందరూ వీళ్ళు మన వాళ్ళు చెప్పినట్టు పేదలు ఉన్నారు కాబట్టి ఫైట్ చేయడమే మనం ముఖ్యం అనుకుంటే ఫస్ట్ సొసైటీ ఫామ్ చేయండి. అది నా సలహా. అది చేసుకొని మీరు యుద్ధంలో దిగటమే. అప్పుడు
అది ఏదో చెప్పండి.
మీరు చెప్పింది మాకు బాగా నచ్చింది. అంటే
మళ్ళీ ఇప్పుడు ఇళ్ళకెళ్ళి తిరిగి వచ్చాను, ఇవన్నీ తిరిగి వచ్చాను. నాకేం బట్టి ఏంటంటే మనకు అందరికి కావాలి, మన స్థలాలు పోతున్నాయి. వేరేవాడు ఎవడెవడో ఇప్పుడు వచ్చి నాది నాది అంటున్నాడు. అంత దాకా ఎందుకు తెచ్చుకోవాలని మనం అనుకున్నాం. అది ఎలా చేద్దాము, అందరు కలిసి చేద్దామా, లేదయ్యా మా వరకు మేము ఫైట్ చేస్తున్నాము. ఇప్పుడు నా స్థలం ఉంది అమ్మా, నా స్థలం ఉంది, పసుపు లైట్ వాళ్ళు వేశారు, మేము ఏడుగురు దాంట్లో ఏడుగురు ఉన్నాము, మేము పోరాడుతున్నాం. ఇప్పుడు కూడా రేపు 7వ తారీఖు వాయిదా ఉంది నాది. అట్లానే ఇప్పుడు వచ్చిన వాళ్ళు, ఇప్పుడు దాసు అనే వ్యక్తి వచ్చారు కాబట్టి ఇప్పుడు మీటింగ్ అయింది. లేకపోతే ఇదివరకు ఇంత మీటింగ్ పెట్టిన వాళ్ళు లేడు, ఎవరు చేసిన వాళ్ళు లేడు. ఇవాళ వాడు వచ్చాడు, రేపు ఇంకోటి వస్తాడు, రేపు ఇంకోటి వస్తాడు, రేపు ఇంకోటి వస్తాడు. ఈ డబ్బులు తీసుకుని వెళ్ళగానే ఇంకోటి వస్తాడు నాదని. నేను వెంకట రాజాకు పుట్టాను, నాకు మా తాత రాజు ఇచ్చాడు అని ఇంకోటి వస్తాడు. అదేమొద్దు, అందరు కలిసి కట్టుగా స్టే తెచ్చుకొని ఒక లాయర్ని పెట్టుకొని మాట్లాడుకుని అందరూ చేసుకుని ఇప్పుడు ఆయన చెప్పినట్టుగా ఒక యూనిట్గా ఒక కమిటీ వేసుకొని ఒక సొసైటీ లాగా ఒక రిజిస్ట్రేషన్ చేపించుకుందాం అంటే అది ఓకే.
స్థానిక 16వ డివిజన్లోని పోతిరాజుపాలెం అగ్రహారం మెయిన్ రోడ్లో గత 30 సంవత్సరాల నుంచి పేద ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, అగ్రకులాల్లో పేదవారు కూడా ఇక్కడ 30 సంవత్సరాల నుంచి జీవనం సాగిస్తున్నారు. కాగా ఈరోజు కొంతమంది గత 10 సంవత్సరాల నుంచి నోటీసులు ఇస్తూ ఈ భూములకి రేట్లు అధికంగా రావడం వల్ల ఇవి మా భూములు అని వీరు ఈరోజు నోటీసులు ఇచ్చి ప్రజలను అక్రమంగా ఖాళీ చేయాలని చూస్తున్నారు. ఇవి వాస్తవంగా వెంకటగిరి రాజావారికి చెందిన ఆస్తులు. వారైతే ఎవరికి కూడా వాళ్ళ వారసత్వంగా ఎవరికి రిజిస్ట్రేషన్ చేసినట్టు ఎక్కడా ఎటువంటి కాగితాలు అయితే రాతపూర్వకంగా లేవు. ఇప్పుడు వచ్చిన వాళ్ళు మావి అని డాక్యుమెంట్స్ పుట్టించుకొని వచ్చి ప్రజల్ని ఖాళీ చేయాలని ఫోర్స్ చేస్తూ కోర్టుని మేము 3 కోట్లలో గెలిచాము కాబట్టి మేము పోలీస్ ప్రొటెక్షన్తో ఖాళీ చేపిస్తామని నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మేము ఈ యొక్క మీటింగ్ని ఏర్పాటు చేసి ఒక యూనియన్ని యూనిటీగా ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని మేము హైకోర్టుకి వెళ్ళి స్టే చేసుకోవాలని చెప్పి నిర్ణయించుకున్నాము. కాగా ప్రభుత్వం వారు కూడా దీని మీద స్పందించి ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్న పేదలను ప్రభుత్వం వారు ఆదుకోవాలని, గత ప్రభుత్వంలో బాలినేని శ్రీనివాసరెడ్డి ఎవరైతే ఈ భూములు ఉన్నాయో వాళ్ళని పిలిపించి ప్రజలకు మేము గవర్నమెంట్ ద్వారా ఇప్పిస్తామని వాగ్దానం చేసినారు. కానీ అది ప్రభుత్వం ఆ మాటలకే పరిమితమైంది. మన శాసనసభ్యులు damacharlajanardhan గారు కూడా లాస్ట్ టైం ఎలక్షన్కి వచ్చినప్పుడు ఒక మాట చెప్పారు, మేము ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడి ప్రభుత్వం ద్వారా మీకు వీటికి పట్టాలు ఇచ్చే విధంగా మేమైతే ఎంత డబ్బులైనా కూడా ప్రైవేట్ భూమి అయితే కొనిపిస్తామని హామీ ఇచ్చారు. కానీ నిన్న వెళ్ళి కలిసినప్పుడు ప్రైవేట్ భూమి అంటున్నారు కాబట్టి దాన్ని కోర్టు ద్వారానే మనం సాల్వ్ చేసుకుందామని మీరు కూడా హైకోర్టుకి వెళ్ళండి అని ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. హైకోర్టులకి తిరుగుతూ ఉంటే మన సమయం వృధా అవడం తప్ప శాశ్వత పరిష్కారం లేదు. కాబట్టి ప్రభుత్వం వారే దీన్ని కల్పించుకొని ఇక్కడ ఉన్న పేద మధ్యతరగతి ప్రజలకి ఖచ్చితంగా 200 నుంచి 300 కుటుంబాలు వారు ఉన్నారు. వీళ్ళు డైలీ నిత్యం కూలి పనులు చేసుకుని జీవనం సాగించేవారు. కాబట్టి ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకొని వెంటనే వీరికి పట్టాలు మంజూరు చేయాలని దళిత జాగృతి తరపున కోరుతున్నాం.
అల్లాలో కూడా మాకు తెలియక మేము అల్లాడిపోతున్నాము. ఇది జరగకుండా దేవుడి దయ వల్ల ఎవరైనా కల్పించుకొని ప్రభుత్వ వారైనా కోర్టు వారైనా మాకు సాయం చేయమని అడుగుతున్నాం. మేము మా బాధలు అర్థం చేసుకోమని. మేము సంటి పిల్లలతో కూడా ఎప్పటి నుంచో ఉండి కూడా పిల్లల్ని ఉయ్యాలలో వేసుకున్నప్పుడు కూడా పడేయటానికి వచ్చారు. అందుకని అన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది కాబట్టి ఇప్పుడు న్యాయం చేసేది కావాలి మాకు. అదొక న్యాయం. ఇట్లా జరుగుతూ ఉంది. ఒక 10 సంవత్సరాల నుంచి తేపకొచ్చేది లేయండి, తేపకొచ్చేది లేయండి, ఇదే పని చేస్తున్నారు. ఎన్నిసార్లు వస్తారు, ఒక రోజు వచ్చేది లేయండి అనేది, మళ్ళీ ఒక 2-3 నెలలు గ్యాప్ ఇచ్చేది, మళ్ళీ వచ్చి లేయండి. అట్లా మమ్మల్ని అయితే అల్లాడిచి చంపుతున్నారు అసలు. ఈ మధ్య కొంచెం ఆగున్నారు, మళ్ళీ మొదలు పెట్టారు. ఎవరు మాది మాదని వస్తున్నారు, ఎవరెవరో వస్తున్నారు, వాళ్ళు ఎవరో మాకు తెలియదు. వచ్చేది కొక్కిలేరు తెస్తున్నాము, మేము పడేస్తాము, ఏమున్నాయో ఏమై మాకేం చూపిరు. మామూలుగా వచ్చి లేచిపోవాలి మీరు మాది అని చెప్పి ఇబ్బంది పెడుతున్నారు మమ్మల్ని. అది.
గత 30 సంవత్సరాల నుంచి బాలాజీ నగర్ బత్తులవారి గుంట దగ్గర నివాసం ఉంటున్నారు. వీళ్ళంతా కూలి పని చేసుకొని జీవనం సాగించేవాళ్లే. కానీ గతంలో చాలామంది వచ్చి దౌర్జన్యం చేశారు. కానీ అందరినీ ఎదుర్కొన్నారు. ఆ దెబ్బతో చాలా వరకు ఆగిపోయారు. మళ్ళీ ఇప్పుడు అండర్ పాస్ బిగిన్ అయిందని మళ్ళీ కొంతమంది వచ్చి కోర్టులో గెలిచాము, అందరు లేచిపోవాలా అని చెప్పి దౌర్జన్యం చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ అందరూ కమిటీ వేసుకొని సుప్రీంకోర్టుకి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు.
మేము గత 36 సంవత్సరాల నుంచి 200 పైగానే కుటుంబాలనే నివసిస్తున్నాము. ఎప్పటి నుంచో ఇది మాకు ఒక ఇబ్బందిలాగా మేము ఫేస్ చేస్తున్నాము. ప్రతిసారి మేము ఏ ప్రభుత్వం అయితే ఉంటుందో ఆ ప్రభుత్వాన్ని మేము వెళ్ళి కలిసి మా ఈ యొక్క ఇబ్బందిని చెప్తున్నాము. కానీ ఎవరు కూడా మా మీద దయుంచి ఈ యొక్క ప్రాబ్లమ్ని సొల్యూషన్ చూపించే వాళ్ళు అయితే మాకు ఎవరు దొరకట్లేదు. దయచేసి మాకు ఎవరైనా సరే ఈ ప్రభుత్వంలో న్యాయం జరిగిద్దని మేము అనుకుంటున్నాము. ఈ ప్రభుత్వం న్యాయం జరగాలని మేము అనుకుంటున్నాము. దయచేసి ఈ యొక్క ప్రాబ్లంలో 200 కుటుంబాలు ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ఈ ప్రాబ్లం వాటికి క్లియర్ చేయండి. పొద్దుగూకులు ఇది మా వాళ్ళందరూ జీవనోపాధి కోసం పొద్దున్న వెళ్తారు, సాయంత్రానికి వస్తారు. ఎవరు ఉన్నోళ్ళు కాదు. ఆ పూటకు ఈ పూటకు తెచ్చుకొని తినేవాళ్ళే. ఇది నోటీసులు పంపి ఇది మాది, ఇది మా ఖాళీ చేయండి, మేము వస్తున్నామని ఎప్పుడో ఒకసారి ఒక 2 నెలలు 3 నెలలకి ప్రతిసారి వస్తున్నారు. మా యొక్క ఈ యొక్క ఇబ్బందిని మీరందరూ గుర్తించి పెద్దోళ్ళు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యే గారు కానీ ఇంకెవరైనా సరే మాకు సపోర్ట్గా నిలబడి ఇది ఒకటి ప్రాబ్లమ్ని సొల్యూషన్ చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక్కడే ఉంటున్నాం మేము. మా అమ్మ వాళ్ళ తర్వాత మేము కూడా ఇక్కడే పెళ్ళిళ్ళు చేసుకొని ఇక్కడే మేము కూడా నివాసం ఉంటున్నాము. అయితే కనీసం నిత్యం అవసరాలు కూడా అంటే రోడ్లు, కాలువలు, నీళ్లు పంపులు లేని పరిస్థితుల నుంచి మేము కానీ రోడ్లు వేయించుకొని ఇవన్నీ ఇంత కష్టపడి మేము పనులు చేసుకొని కష్టపడి ఇప్పుడు ఏదో కొంచెం ఇల్లు కట్టుకుంటున్నప్పటి నుంచి ఒక 10 సంవత్సరాల నుంచి ఇలా నోటీసులు పంపించడం అనేది అసలు అది చాలా బాధాకరంగా ఉందండి. దయచేసి గవర్నమెంట్ వాళ్ళైనా కానీ స్పందించి మేమందరం ఒక యూనిటీగా ఉండి మేము హైకోర్టులో పిటిషన్ వేసుకోవాలని అనుకుంటున్నామండి. దయచేసి గవర్నమెంట్ వాళ్ళైనా కూడా మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుచున్నాము. అంతేనా?